శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఇరవై ఆరవ శ్లోకం నేర్చుకుందామా? ఆ శ్లోకము చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. ఈ ఇరవై ఆరవ శ్లోకంలో అరవై ఎనిమిది మరియు అరవై తొమ్మిదవ నామములతో దేవిని స్తుతించారు. అరవై ఎనిమిదవ నామము చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత అంటే చక్రరాజము అని పేరు గల రథముతో అధిష్ఠించిన సమస్తమైన ఆయుధములచే అలంకరింపబడిన దేవి. అరవై తొమ్మిదవ నామము గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. గేయచక్రం అని పేరు గల రథమును అధిష్ఠించిన మంత్రిణీదేవి చేత అన్ని వైపుల నుండి సేవింపబడినది. ఈ నామములో మంత్రిణీదేవి అను పేరు గల దేవత అమ్మవారి చుట్టూ అన్ని వైపుల నుండి కూడా ఆవరించబడి దేవిని రక్షించుతున్నది, సేవింపుతున్నది అని అర్థం. మరి ఒక్కసారి మళ్ళీ శ్లోకం చూద్దామా? చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. దీర్ఘమున్న చోట దీర్ఘము ఉచ్చరించండి, దీర్ఘం లేని చోట దీర్ఘము ఉచ్చరించరాదు. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని ఇరవై ఏడవ శ్లోకం నేర్చుకుందాం. ఆ శ్లోకము కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. ఈ శ్లోకంలో డెబ్బై డెబ్బై ఒకటవ నామములతో దేవిని స్తుతించడం జరిగింది. ఈ డెబ్బైవ నామము కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత. కిరిచక్రము అను పేరుగల రథమును ఎక్కి దండము చేతి అందు ఎల్లప్పుడూ ఉండు దేవి ముందు ఉండి సేవింపబడినది. లలితాదేవి ముందరగా ఈ దండనా దండనాయకి కిరిచక్రము అనే రథముని ఎక్కి సేవించుతున్నదట. ఎవరో దండనాయకి? వారాహి మాత. కిరి అంటే వరాహము. ఈ వరాహములు లాగుతున్న రథమును ఎక్కి ఉన్న తల్లి వారాహి మాత సేనానాయకి, అమ్మవారి సేనలను నడిపించే తల్లి.
లలితాదేవి భక్తులను ఆవిడ ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంది. డెబ్బై ఒకటవ నామము జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. వహ్ని అంటే అగ్ని. జ్వాలామాలిని దేవి ఆ నిత్యదేవత, ఆవిడ చేత నిర్మించబడిన అగ్ని ప్రాకారము. అగ్ని ప్రాకారము అమ్మవారి చుట్టూ కూడా, సేనల చుట్టూ కూడా నిర్మించబడినది. ఆ జ్వాలామాలిని అను పేరుగల నిత్యాదేవత చేత వెదజల్లబడి నిర్మింపబడిన అగ్ని ప్రాకారము యొక్క మధ్య ఉన్న తల్లి అని అర్థము. మరి ఒక్కసారి శ్లోకం చూద్దాము. గిరిచక్ర రథారూఢ దండనాథా పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని ఇరవై ఎనిమిదవ శ్లోకం నేర్చుకుందాం. ఆ శ్లోకము భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. పాదం మధ్యలో దీర్ఘం పెట్టద్దు, పాదము చివర దీర్ఘము కం తప్పనిసరిగా ఉచ్చరించాలి. ఎక్కడ భండ సైన్య వధోద్యుక్త, ఇక్కడ గాలి తీసుకోవటం కోసం పారాయణలలో, పారాయణ సమూహాలలో దీర్ఘం ఉచ్చరిస్తున్నారు. తప్పనిసరిగా ఇది మీరు దయచేసి గుర్తుపెట్టుకున్న ప్రార్థన. పాదము చివర మాత్రం దీర్ఘము ఉన్నది, ఆ దీర్ఘమును మాత్రము తప్పనిసరిగా ఉచ్చరిద్దాం. విక్రమ హర్షిత నిరీక్షణ సముత్సుత భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత. ఇది డెబ్బై రెండవ నామం. భండాసురుణ్ణి అతని సైన్యాన్ని సంహరించటానికి సంసిద్ధురాలైన తన శక్తి సైన్యాల విక్రమమును చూచి ఆనందించినది. భండాసురు చతురంగ సైన్యము వచ్చేస్తున్నారు యుద్ధంలో, వాళ్ళని మేము నిమిషములతో మట్టు పెడతామని దేవీ సైన్యము ఎంతో పరాక్రమంతో ఉత్సాహంతో ఆ శత్రు సైన్యాల మీద ఉరుకుతున్నారు. ఆ సైన్యం యొక్క ఉత్సుకతను చూసి దేవి చాలా సంతోషించింది అని అర్థము. భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత. డెబ్బై మూడవ నామము నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక.
నిత్యాదేవతల యొక్క ఎవరు పదునైదు తిథి దేవతలైన నిత్యాదేవతలున్నారు. వారు విజృంభించి దమనకాది పదునైదు సేనానులను చంపేశారు. వాళ్ళ పరాక్రమం చూసి లలితాదేవి చాలా ఉత్సాహం చెందిందట, చాలా సంతోషించిందట. నిత్యాదేవతల యొక్క ఆ పరులను ఆక్రమించుకోగల శక్తి సామర్థ్య ఉత్సాహాలను చూసి దేవి సంతోషించింది అని అర్థం. శ్లోకం మళ్ళీ ఒక్కసారి చదువుకుందామా? భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఇరవై తొమ్మిదవ శ్లోకం నేర్చుకుందామా? ఆ శ్లోకము భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత మంత్రిణ్యంబా విరచిత విషంగ వధతోషిత. ఈ శ్లోకంలో డెబ్బై నాలుగు డెబ్బై ఐదు నామములతో దేవిని స్తుతించారు. ఆ నామములో డెబ్బై నాలుగవ నామము భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత. భండాసురుడి పుత్రులు ముప్పది మంది ఉన్నారు. చతుర్బాహుడు మొదలు ఉపమాయు వరకు ముప్పది మంది భండాసురుడి పుత్రులున్నారు. వారిని బాలాదేవి మహాపరాక్రమంతో సంహరించింది. బాలా త్రిపుర సుందరి అంటారు కదా, అన్ని నామముల కన్నా బాలానామము చాలా మిక్కిలి శ్రేష్టము. చాలా తొందరగా మనము జపంతో సిద్ధి పొందగలిగిన నామము, మనం మొదలుపెట్టగలిగిన నామం బాలా త్రిపుర సుందరి నామం. ఆ బాలాదేవి ఎంతో పరాక్రమముతో చిన్న పాపలాగా ఉంటుందండి బాలా త్రిపుర సుందరి. ముప్పది మంది మహా మహా పరాక్రమవంతులైన రాక్షసులను భండాసురుడి పుత్రులను సంహరించిందట. ఆ దేవి యొక్క శక్తిని పరాక్రమమును చూచి లలితాదేవి సంతసించింది అని ఈ నామములో స్తుతిస్తున్నారు. డెబ్బై ఐదవ నామము మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత. మంత్రిని దేవి చేత చేయబడిన విషంగవధను విని సంతసించినది. అంటే విషంగుడు అను రాక్షసుడను మంత్రిని దేవి సంహరించింది. ఆ వార్త విని సంతసించిందట లలితాదేవి. విషంగుడు ఎవరు?
భండాసురుడు తన భుజముల నుండి ఇద్దరు రాక్షసులను పుట్టించాడు. కుడి భుజము శిర కుడి భుజ శిరస్సు నుండి విశుక్రుడిని, ఎడమ భుజ శిరస్సు నుండి విషంగుడిని పుట్టించాడు. ఇప్పుడు ఈ మంత్రిని మాత విషంగుడిని వధించిందన్న వార్త తెలిసి లలితాదేవి సంతసించింది అని అర్థము. ఆ శ్లోకం మళ్ళీ ఒక్కసారి పఠిద్దామా? భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని ముప్పైవ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఆ శ్లోకము విశుక్ర ప్రాణహరణ వారాహి వీరనందిత. విశుక్ర ప్రాణహరణ అని ఇక్కడ దీర్ఘం చదివితే విశుక్రుడని ప్రాణాన్ని హరించిన తల్లి అని, హరణ అని అమ్మవారు కాదు విశుక్రుడిని చంపింది, వారాహిమాత చంపింది. చూడండి ఈ శ్లోకంలో పాదము విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అంటే విశుక్రుని ప్రాణాలను హరించిన వారాహీదేవి యొక్క పరాక్రమానికి సంతోషించిన తల్లి. వారాహీమాత విశుక్రుడిని మట్టుపెట్టింది. ఆ వారాహీదేవి పరాక్రమమును చూసి లలితాదేవి సంతోషించిందట. రెండవ పాదము కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. డెబ్బై ఏడవ నామములో ఈ పాద వర్ణన వస్తోంది. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. కామేశ్వరుని యొక్క ముఖమును చూచినంత మాత్రముననే కల్పించబడిన గణపతిని గల తల్లి. రాక్షసుల చేత కల్పింపబడిన అనేక విధములైన విఘ్నములచే దేవతలందరూ బంధింపబడ్డారు. అప్పుడు లలితాదేవి తన సైన్యము, తన దేవతలను బంధ విముక్తులను చేయటం కోసము ఒక ఆలోచన చేసింది. శ్రీ లలితాదేవి తన భర్త కామేశ్వరుని ముఖము వంక చూచిందట. అంతటితోనే మహాగణపతిని పుట్టించిందట. అది ఈ నామము యొక్క అర్థము. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. మరి ఒక్కసారి ఆ శ్లోకాన్ని చూద్దామా? కామే విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.